Welcome to G News Channel Telugu.
పల్లేరుల బోటి అనేది.
అభిషేకానికి తీరగాలే గిందాకనది అన్నాడు. అవసరం అయితే గీరికన్నది అన్నాడు. మీరు అది ఉంచుకుంటూ ఉంచుకోరా, గీరికన్నది అన్నాడు.
వస్తాను, కెమెరాలో లైనింగ్లు వస్తాయి. టచ్ అయింది.
ఏం కాదు, మేము మామూలుగా ఉంటాం ఇక్కడ వేరే ప్రోగ్రామ్ కాదు. ఈ నాగపడిగి ఇది. నాగపడిగి.
ఎక్కడ నాగపడి?
ఇగో ఇది ఎప్పటి నాగమంటాయి, పాలు పోతే తాగుతుంది. ఆదివారం బుధవారం అప్పుడు ఆ గుండంలోకి పోయి స్నానం చేసి వచ్చి చుట్టుకొని నిలబడుతుంది ఇట్లా. మొన్న భక్తులు ఎవరో బంగారంతో కత్తెర చేస్తే ఇచ్చిపోయింది ఇక్కడ. వచ్చే మంది ఈ పిల్లలు కాని వాళ్ళకైతే పక్క ఇక్కడ ఖచ్చితంగా కూడా జనం మంచిగా ఇంత అది ఉండే ఆ లింగం ఎంత పెరిగింది చూసిన. ఆ గోదావరి కాని వాళ్ళు తెచ్చి పెట్టిపోయిన. ముడుపులు కట్టిపోతారు, అవతల ముడుపులు కడతారు ఆడ.
నా పేరు ముష్కే సంతోష్. మా గ్రామం వెంకటాపురం, పర్కాల్ మండల్, హన్మకొండ జిల్లా. గత 20-30 ఏళ్ళ మేము చిన్నపిల్లల కాడ నుంచి ఇక్కడ చిన్న చిన్నగా ఏంటంటే కొబ్బరికాయలు కొట్టుకొని పోతాను. అదే ఒకరోజు మేము అనుకోకుండా ఈ ఇటు ఆడ దేవుడిని చూద్దామని ఇటు వచ్చినాం. ఇటు వచ్చి పోయిన సంవత్సరం గత ఈ ఏడాది ఈ వచ్చి ఈడ చూసి ఇక్కడ ఇది కొంచెం దేవుడు పూజలు చేసుకుంటే బాగుంటుందని, పుట్టు దేవుడు ఉన్నది, దీన్ని మేము డెవలప్ చేసుకోవాలనే ఆలోచనతో ఒక 10 మందితోని మళ్ళీ స్టార్ట్ చేసి పోయినసారి బ్రహ్మాండంగా ఒక 5,000 జనంతో ఇక్కడ బ్రహ్మాండంగా తీర్థం జరిగింది. ఆ తర్వాత భక్తులు వస్తారు, ఎప్పటికీ ఆదివారం బుధవారం వస్తారు. ఇక్కడ కోరుకున్న వాళ్ళకు కొంగు బంగారంగా వారికి పిల్లలు సంతానం లేని వారికి సంతానాలు అయితేనే, మొన్న ఒక భక్తురాలు వచ్చి ఆమె శివుని గుడి కట్టిద్దాం అనేది ఒక 2 లక్షల వరకు ఎంతైనా మంచిదని ఆమె వచ్చింది. అట్లనే బాగానే ఉంటుంది ఇక్కడ. ఇక్కడ మొక్కున్న వాళ్ళకు మంచి జరుగుతుంది. ఇంకా మున్ముందు మొన్న ఎమ్మెల్యే గారి దగ్గర పోయినాం. ఎమ్మెల్యే దగ్గర పోయి కరెంట్ లేదని అడిగితే కరెంటు సుత త్వరలో ఇప్పిస్తానని మాట ఇచ్చిండు. సర్వే చేయించిండు. బోర్ సుత వేస్తాడు, ఈ 2-3 రోజులలో వేస్తాడు. అవుతుందో కాదో కానీ సరే ఆయన మాట ఇచ్చిండు. కొంచెం మునుపటికి ఇప్పటికీ భక్తుల సందడి పెరిగింది.
బాగానే ఉంది.
కోరుకున్న వాళ్ళకు పోటీ పల్లెర్ల పోటీ కాడ దేవుడు వెలిసిండు. వెలిసిన దేవుణ్ణి మేము చూసినాం. చూసి గత మా తాతల కానుంచి ఆడ ఉన్నాడు దేవుడు అని అన్నారు, కానీ మేము ఎప్పుడు గ్రహించలేదు. ఇప్పుడు పోయిన సంవత్సరం ప్రత్యేకంగా వచ్చి చూస్తే ఆ దేవుడు వెలిసిన దేవుడు, కంపల్సరీ వెలిసిన దేవుడు అని మేము అందరం నమ్ముకున్నాం. మేము నమ్ముకున్నట్టుగానే దేవుడిని సుత గుడి అయ్యేటట్టు భక్తులు వచ్చారు, గుడి నిర్మించడం జరిగింది. ఇప్పుడు ఏ భక్తులు వచ్చినా కానీ వాళ్ళు కోరుకున్న కోరికలు అయితే నెరవేరుతున్నాయి. వాళ్ళ నెరవేరుతున్నాయి. ఇక్కడ ముడుపులు కడతారు, మంచిగా మొక్కి మాకు ఫలితమైందని సుధా చెప్పి పోతారు ఇక్కడ. అట్లా ఆ విధంగా మాకు ఈ కత్తెరసాల మల్లన్న, శివలింగము, నాగపడిగే, ఎల్లవ తల్లి, పోషమ్మ, వీళ్ళ ఐదుగురు దేవతలు మాకు నిజంగా వెలిసినట్టుగా మాకు అందరికీ వచ్చిన భక్తులకైనా అట్లనే ఆగుపడుతుంది, మేము చూసినా అట్లనే ఉన్నదని దీన్ని బాగా డెవలప్ చేసుకోవాలని ప్రజలను అందరినీ కోరుకుంటున్నాం. ప్రజలందరూ రాగలరని మన.
ఓకే.
దీన్ని డెవలప్ చేయాలని అందరినీ తోడ్పాటుతో అందరి ఆలోచనతో పోయినసారి మేము పట్నాలు వేయించినాం మల్లన్నకు. అట్టే శివరాత్రి జాగారం చేసినాము. చాలా పెద్ద ఎత్తున గ్రామం నుంచి రావాలని కోరుచు ఆల్ పార్టీలతో అతీతంగా అన్ని పార్టీల సుధా లీడర్లను రప్పిస్తున్నాం. డెవలప్మెంట్ కోసం సహకరించాలని వాళ్ళ సుధా కోరుతున్నాం. గ్రామస్తులు అయితే చుట్టుపక్కల గ్రామాలు అయితే ఓ దాదాపు 20 గ్రామాలు పెద్ద ఎత్తున భక్తులు పోయినసారి వచ్చి ఇంకా ఎక్కువ రావాలని కోరుతున్నాం. అట్లనే ఈ శివలింగానికి సుధా వేరే భక్తురాలు సొంతంగా గుడి కట్టడానికి వేస్తుంది. అన్నదాన కార్యక్రమం సుధా పెద్ద ఎత్తున చేస్తున్నాం. పోయిన సంవత్సరం చేస్తాం, ఈ సంవత్సరం సుధా చేస్తాను. 2-3 కిలోమీటర్లు మేము వాటర్ గీటర్ సర్వీస్ బోరు లేపిస్తున్నాం. అన్ని రకాల మేము ముందుండి అందరం అందరి ఆధ్వర్యంలో అందరి ఐక్యతోని చేస్తున్నాం. ఈసారి గ్రామస్తులు కానీ పక్క పని గ్రామాలు కానీ అందరు ఐక్యమత్యం వచ్చి పెద్ద ఎత్తున జాగారం శివరాత్రి జాగారం చేసుకుంటే పట్టణాలకు హాజరుగాలని మనవి చేస్తున్నాం. ఇటు దిగ్గా శ్రీనివాసరావు, వెంకటాపురం గ్రామం.
గ్రామం వెంకటాపురం, పరకాల మండలం, జిల్లా హన్మకొండ. మాకు చిన్నప్పటి నుండి మాకు ఇది ఉన్నాయని ఎడ్లు బారులు కాసుకుంటే మేము చూసే దేవుణ్ణి. కాకపోతే అప్పుడు చిన్నగా ఉండే లింగం గిట్ట వాడు అవపడేది చిన్నగా ఉండే. ఇప్పుడు మా ఊళ్ళో నీరు వచ్చి కండ్ల నీడ ఎన్ని రోజులు ఉండాలి, నాకు ఏది చేస్తలేరు అడిగితేనే వచ్చి తడకలు వేసినాం. వచ్చి కంక తడకలు నీరు వేసినాం. వేసినాక ఇక వేరే ఊళ్ళో వాళ్ళు వీళ్ళు వచ్చి భక్తులు వాళ్ళ కళ్ళలో అవపడ్డారట. వాళ్ళు వీడికి వచ్చిపోతే వాళ్ళ కళ్ళలో అవపడి వాళ్ళకి మంచి జరుగుతా అంటే వాళ్ళందరికీ వచ్చి దేవుని కట్టిండ్రు. కట్టి ఇప్పుడు మంచిగా చేస్తాం దేవుణ్ణి. చేసినాక మళ్ళీ వాళ్ళు కరీంనగర్ హన్మకొండ ఉంటారు, వాళ్ళకి ఇస్తా కళ్ళలో అవపడి శివుడి గుడి ఉన్నది ఆ ఇంటి వెనక, ఆ శివునికి ఇస్తే మేము కడతాం ఎన్ని లక్షలు కానీ వాళ్ళ ఇటుకే గిటికే అన్నీ తెప్పించిండ్రు.
ఇక మాకు శివరాత్రి శుక్రవారం రోజు మంచి అన్నదానం ఉంటుంది. భక్తులందరూ వచ్చి మంచిగా దీవించి ఆ దేవుని సన్నిధిలో అందరు మంచిగా సంబరంగా రాచిపోవాలని కోరుకుంటాను. మంచిగా మీరు ఏదనుకుంటుంది దేవుడు మీ అందరూ ఉంటే మా అందరూ మంచిగా దేవుని దయ మంచిగా అందరం చల్లగా ఉండాలి. ఆయన ఏదంటే అది కోరుకుంటే అయితేనే అందరు వచ్చి అది సంబరంగా పోతాను. శుక్రవారం, బుధవారం, ఆదివారం, బుధవారం ఫుల్ జనం వస్తారు. వాళ్ళ కాన్పులు కాని వస్తే కాన్పులు అయితేనే వాళ్ళే చెప్తాను రోజు ఇక్కడికి వచ్చి. ఈ కరీంనగర్లో మా అక్క వాళ్ళు ఉంటారు. ఈ హన్మకొండలో వాళ్ళ బిడ్డ ఉంటుంది. ఆమె కండ్లల్లో వచ్చి నేను శివుణ్ణి మరి నాకు ఏది కట్టరా, మీరు కట్టాలి తప్ప అంటే వాళ్ళే ఇప్పుడు ఇటుకే గిటుకే అన్నీ తెప్పించిండు. ఆమె రాలే ఇవ్వరకు మా ఊరు తెలియదు, ఈడ ఈ స్థలం అయితే తెలియదు. అసలు ఆమె కళ్ళలో పోయి నేను ఇక్కడ ఉన్నా నాకు గుడి కట్టాలని చెప్తేనే వాళ్ళు ఎన్ని లక్షలని కానీ మేము కడతామని ఇటుకున్న సిమెంట్ బస్తాలు అన్నీ తెప్పించి రెడీగా పెట్టిండు. ఈ కత్తెర మన ఉండి లెవెల్లో మొన్న మేము నిన్ను ఇప్పితే బంగారు కత్తెర చేసి లేచిపోయిండు. అంటే భక్తులే, మాకు తెలియదు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు మేము కానుకో ఏదో ఒకటి వాళ్ళకి మంచి జరుగుతూనే ఈ లేచిపోయిండు. కత్తెర వెళ్ళింది అవి ఒకటి ఒకటి ఇట్లా దేవుని అన్నీ వెళ్తాను. ఎందుకంటే దేవుని మరి వాళ్ళ మంచి జరిగితేనే మాకు ఇంత గుడి కట్టిస్తాను. మనిషి ఇంత మంచి సాయం చేయాలి. అందరు వచ్చి మంచిగా దేవుణ్ణి మంచిగా రావాలని కోరుకుంటున్నాం.